నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తీశ్వరుని పలువురు మహిళా ఎంపీలు, ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. మహిళా సాధికారత సదస్సుకు హాజరైన పలు రాష్ట్రాలకు చెందిన ఎంపీ, ఎమ్మెల్యేలు వాయులింగేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. మహిళా సాధికారత సదస్సులో మహిళా అభ్యున్నతికి సంబంధించి రెండు ప్రధానమైన తీర్మానాలు చేశామని, మహిళా ఆర్థిక స్వావలంబన సాధించడమే లక్ష్యంగా కృషి జరుగుతుందని పార్లమెంటు కమిటీ సభ్యురాలు, జార్ఖండ్ ఎంపీ కల్పన ముర్ము, మహిళా సాధికారత సదస్సు కమిటీ సభ్యురాలు ఎమ్మెల్యే లోకం మాధవి అన్నారు. దేశంలో మొట్టమొదటిసారిగా మహిళా ప్రజా ప్రతినిధులు మహిళా అభ్యున్నతిపై జాతీయ స్థాయి సదస్సు నిర్వహించి మహిళా అభ్యున్నతికి పలు తీర్మానాలు చేశామని మహిళా ఎమ్మెల్యేలు, ఎంపీలు వెల్లడించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు విచ్చేశారు. మహిళా సాధికారత సదస్సు అనంతరం వాయులింగేశ్వరుని దర్శించుకుని దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు విచ్చేశారు. వీరికి శ్రీకాళహస్తి ఆలయం వద్ద ప్రత్యేక స్వాగత దర్శన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఎంపీకి, ఎమ్మెల్యేకు ఒకటింకు నుంచి ఏర్పాటు చేసి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఎంపీలు, ఎమ్మెల్యేలు స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. జార్ఖండ్ ఎంపీ పార్లమెంటు కమిటీ సభ్యురాలు Kalpana Murmu, Sikkim MLA Taman Lachchi, Lok Sabha joint director Pooja, మహిళా సాధికారత సదస్సు కమిటీ మెంబర్ నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి, మాజీ మంత్రి ఎమ్మెల్యే అఖిల ప్రియ, బండారు శ్రావణి తదితర మహిళా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ దేశంలో మహిళా అభ్యున్నతి కోసం మహిళా సాధికారత సదస్సు నిర్వహించడం ఎంతో ఉపయోగకరమన్నారు. ప్రధానమైన తీర్మానాలు చేసే మహిళా సంఖ్య పెంచడం, ఆర్థిక స్వావలంబన సాధించడం, సోషల్ మీడియాలో ఏవైనా వల్ల ఎదురవుతున్న సమస్యలు ఎదుర్కొన్న మహిళలు ఆత్మస్థైర్యంతో ఉండే విధంగా చేయడం, తద్వారా మహిళా సమస్యలను చర్చించి మహిళల ఆత్మగౌరవాన్ని పెంచి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడమే లక్ష్యంగా సదస్సు జరిగినట్లు వివరించారు. శ్రీకాళహస్తి ఆలయం మహా అద్భుతంగా ఉందని, మొదటిసారి ఆలయాన్ని సందర్శించామని, ఇలాంటి మహా నిర్మాణ శైలి ఆలయాన్ని దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని పలువురు మహిళా ఎంపీలు అన్నారు. కల్పన ముర్ము జార్ఖండ్ ఎంపీ, పవన్ లచ్చి సిక్కిం ఎమ్మెల్యే, లోకమాధవి నేలమర్ల నియోజకవర్గం జనసేన పార్టీ ఎమ్మెల్యే.
వచ్చిన యెడల వాటిని దేవస్థానం వారు ఆలయంలోనికి. మీకోసం శ్రీలక్ష్మి సాయిరాం వెంటనే వచ్చి మీ వాళ్ళని తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
పులిహోర పచ్చకర్పూర అభిషేకానికి సార్ మొత్తం షోడశ కిందనే జరుగుతుంది. పచ్చకర్పూరం వైపు లింగం కాబట్టి దాన్ని మనం ఏం చేయాలి?
తిరుమల టైప్లో లాగాలనేసి సారు నిర్ణయంతో శని ఆది సోమవారం 3 రోజులు సారు వచ్చి మన
This is the very first time we are visiting Kalahasti temple, and it is having a very great history. And right now we have heard so much about our god, goddesses, and Graha Nakshatra also. So we have come here from the Jharkhand and the Jharkhand team. So we took the blessings and took the blessings for us, for the whole our state Jharkhand, along with the nation and the world, because right now we all need peace and happiness. So this is the blessings which we want for us from the Lord. And thank you so much for everything. That the meeting which was there, it held for the 2 days, and today is concluded it. So after that, we just came here for all the temples which we can have a time. So this is a one temple which is recommended by the people. So we just loved it. This is very first time we have come here. So I just want to express my gratitude to this organization which has held, and it is a very good meeting, and it's a good collaboration. We meet all the women from all the areas across the nation. I think this is a fabulous opportunity we got here.
और जो इनविटेशन यहाँ आंध्र प्रदेश लेजिस्लेटिव असेंबली से आया था, तो मुझे हमारे असेंबली स्पीकर सर और हमारे गवर्नमेंट चीफ मिनिस्टर सर ने यहाँ पे मुझे भेजा है रिप्रेजेंट करने के लिए, और मैं बहुत खुश हूँ, खुद को भाग्यशाली ठानती हूँ क्योंकि मुझे आज सुबह तिरुपति दर्शन भी मिला है और अभी यहाँ पे Srikalahasti temple. So I am very happy. Thank you. Very nice. It was very easy because I know it is very tough, common people के लिए बहुत टफ है। मैंने तो VVIP जो दर्शन मिला है, I am very thankful, grateful. Thank you to Andhra Pradesh Legislative Assembly.
MLA Janasena party, Nellimarla constituency, Vizianagaram district.
2 రోజుల ఉమెన్ ఎంపవర్మెంట్ కాన్ఫరెన్స్కి మెంబర్గా ఉన్నాను నేను అందులో ఆంధ్రప్రదేశ్ తరఫున. సో అక్కడికి రావడం జరిగింది. కాన్ఫరెన్స్ చాలా బాగా అయింది. రెండు మంచి టాపిక్స్ మీద మేము తీర్మానాలు కూడా చేసుకున్నాం. ఒకటి జెండర్ రెస్పాన్సివ్ బడ్జెట్, ఇంకొకటి ఏమో how the emerging technologies are actually causing problems for women. దాని మీద రెండింటి మీద కూడా తీర్మానాలు చేసుకోవడం జరిగింది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఉమెన్ రావడం జరిగింది. దానిలో భాగంగా వెంకటేశ్వర దర్శనం చేసుకున్నాం. అలాగే కాళహస్తికి ఈరోజు వచ్చాం. చాలా మర్యాదగా మొత్తం అన్ని గుడి అంతా చూపించారు. చాలా అద్భుతంగా జరిగింది ఇవాళ దర్శనం. నిజంగా ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమః శివాయ. ఉద్దేశం జెండర్ గ్యాప్ని మన ఇండెక్స్ని తగ్గిస్తూ భారతదేశం చాలా వెనుకబడి ఉన్నది కాబట్టి ముందుకు తీసుకురావాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎంటర్ప్రినర్స్ని తయారు చేయాలి. ఆర్థికంగా ఎప్పుడైతే ఉమెన్ ఎడ్యుకేషన్ వైజ్ ఆర్థికంగా వాళ్ళు బలపడతారో ఖచ్చితంగా మనం దానివల్ల చాలా లాభం పొందుతాం, మనకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతున్నది. మోర్ స్ట్రెంగ్త్ టు ఉమెన్, స్త్రీ శక్తి నారీ శక్తి అన్న దాని మీద మనం ఖచ్చితమైన దృష్టితో ఈరోజు ముందుకు జరగడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మహిళలకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. దానిలో భాగంగానే ఫస్ట్ నేషనల్ కాన్ఫరెన్స్ ఇక్కడ జరిగితే బాగుంటుంది అన్న దాని మీద ప్రధాన ఉద్దేశంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు అసెంబ్లీలో మేము 21 మంది మహిళల ఎన్డీఏ కూటమి తరఫున రిప్రజెంట్ చేస్తున్నాము. పెద్దపీట వేశారు మాకు. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిలో భాగంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మనం ఇంపార్టెన్స్ ఇస్తూ ఒక 1000 మంది ఎంటర్ప్రినర్స్ తయారు చేయమని కూడా చెప్పడం జరిగింది. దానికిలో భాగంగానే ఈ కాన్ఫరెన్స్ అది మన పుణ్యక్షేత్రంలో తిరుపతిలో జరగడం చాలా ఆనందంగా అనిపించింది. మేము కూడా ఖచ్చితంగా కంకణం కట్టుకొని దాని గురించి ముందుకు వెళ్తున్నాం. ఆ అభివృద్ధిలో భాగం అవ్వడానికి ఈ ఏడాది సుమారు ఒక 200 మందిని టార్గెట్ చేసి రీసెంట్గా ఉద్యమ రిజిస్ట్రేషన్స్ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా మనం వివిధ పరిశ్రమలు, అవి ఫుడ్ ప్రాసెసింగ్, చిన్న సన్నకారు పరిశ్రమలకు ముందర మనం చేసిన టెక్స్టైల్ పరిశ్రమలు కానీ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు కానీ మా నియోజకవర్గానికి వాళ్ళ స్కిల్ సెట్కి సంబంధించి ఈరోజు ముందుకు తీసుకెళ్లడం జరుగుతున్నది. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రెడీ చేసుకుంటున్నాం అన్న వివిధ పథకాలను ఉపయోగించుకుంటూ.
AI deep fakes.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈరోజు డీప్ ఫేక్స్ ఏఐని వాడి చాలా రకాలుగా పొలిటీషియన్స్ని అలాగే సెలబ్రిటీస్ని ఇబ్బంది పెడుతున్నారు. దాంట్లో ముఖ్యంగా మహిళల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ఏఐ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. చాలా మంది కుంగిపోతున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ఉండడానికి కూడా ఇష్టం లేక మహిళలు బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దాని మీద కూడా ప్రత్యేక తీర్మానం చేయడం జరిగింది. అది ఎలా చేస్తే మనం ఖచ్చితంగా ఇది ఫేక్ వీడియో, దీని గురించి మనం వరి అవ్వక్కర్లేదు, ఇది మహిళల ఆత్మగౌరవాన్ని ఎటువంటి ఇబ్బంది పెట్టట్లేదు అన్న దాని మీద కూడా మనం ఖచ్చితంగా నిర్దిష్టమైన ప్రమాణాలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది.